ఇక బాలకృష్ణతో ఎప్పుడు ఎలా ఉండేవారండి బాలకృష్ణతో?
బాలకృష్ణతో అంత మంచిగానే ఉంటుండే కానీ కొద్దిగా బ్యాడు ఆయన,
ఆ! హ్మ్. హ్మ్.
వచ్చిన వాళ్ళతో కలవడు.
హ్మ్. బాలకృష్ణ గారు. ఆ!
ఒకసారి ఒక రెండు లారీల మంది వచ్చారు.
హ్మ్.
సార్ పండుకునే టైం అప్పుడు మధ్యాహ్నం పూట ఒక గంట గంటన్నర పంటాడు.
హ్మ్.
ఇక ఈ జనం మూత
ఓ గోల గోల చేస్తున్నారు.
గోల చేస్తుంటే మోహన్ పోయి చాలా గోల చేస్తుండు సార్ అంటే బాలయ్యబాబు ఏం బ్రదర్ ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు అది ఇది ఆయన మంచిగా ఆప్యాయంగా మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళతో లైఫ్ వాళ్ళతోనే ఉన్నది అంటాడు ఆయన.
ఎవరు? ఎన్టీ రామారావు గారు. హ్మ్.
అభిమానులతోనే మన లైఫ్ రా, సరే నేను పిలుస్తా ఉండు అని ఫోన్ చేసి తిట్టిండు.
హ్మ్.
గాడిద దా మొదలు ఇంటికి రా అన్నాడు.
హ్మ్.
ఇంటికి ఉరుకొచ్చేసిండు. అది మేకప్లా టైమింగ్ అయిందంటే అందుకోసమే కలవలే మిమ్మల్ని అంటే వాళ్ళు సంతోషపడ్డారు, వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
తిట్టిండు,
హ్మ్.
వాళ్ళతోనే లైఫ్ ఉందిరా,
హ్మ్. అభిమానులతో.
వాళ్ళ అభిమానం వాళ్ళతోనే నీ లైఫ్, నువ్వు వాళ్ళని తాగిపో తాగుపోతాడు పండుకున్నావు,
ఆ! హ్మ్. హ్మ్.
నాకు చెప్తున్నావా నువ్వు, జాగ్రత్త ఇప్పటి సంది అట్లా చేయొద్దు సార్.
హ్మ్. అంటే ప- ప్ర- అభిమానులతో కలవాలి. హ్మ్.
వచ్చిన వాళ్ళతో అందరితో కలువు, ఎవరిని వదలటమైనా.
హ్మ్.
అయితే మార్నింగ్ పూట మొదలు స్టార్టింగ్ అప్పుడు మూడు నాలుగు రోజులు అయింది.
హ్మ్.
సెక్రటరీ పోతున్నాం వస్తున్నాం. ఫస్ట్ సార్తో మాట్లాడిన మాట ఎనిమిది గంటలకు పోతుంటుంటే ఒకరోజు పోయినాం.
హ్మ్. హ్మ్.
రెండో రోజు సార్ చిన్న మనవి సార్ చెప్పండి. అప్పుడు లచ్చన్న పేరు తెలియదు, చెప్పండి అంటుండే.
హ్మ్.
నేను సార్ వాళ్ళు వస్తారే తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నరకు వచ్చి క్లీనింగ్ చేస్తారు పది గంటలకు,
హ్మ్. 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 మీరు ముందే ఎందుకు వచ్చారు?
మీరు మీ మొదలు వస్తే ఇక గిట్లనే అవుతుంది సార్.
హ్మ్.
సార్కి ఎవరు చెప్తలేరు,
హ్మ్. భయం.
ఎవరు చెప్తలేరు.
ఆఫీస్ వాళ్ళందరూ తొమ్మిదిన్నర పది అవుతుంది, ఈయన ఎనిమిది గంటలకు వచ్చేస్తున్నారు.
ఎనిమిది గంటలకు వస్తే ఎట్లా సార్, తొమ్మిది గంటల కన్నా మినిమం తొమ్మిది గంటల కన్నా రారు సార్.
హ్మ్. హ్మ్.
ఓకే లచ్చన్న
హ్మ్.
వాళ్ళకి చెప్పి తొమ్మిది గంటలకు వస్తాడంట సార్కు చెప్పేసిన.
హ్మ్.
అట్లా రెండు సార్లు మూడు సార్లు అయింది.
హ్మ్.
ఇక్కడ హ్యాబిట్స్లా
హ్మ్.
దగ్గర దగ్గర పది లారీలు వస్తున్నాయి సార్ డైలీ.
హ్మ్.
మేము వెళ్ళిపోతున్నాం, మళ్ళీ వీళ్ళందరినీ ఎల్లగొట్టేస్తున్నారు.
హ్మ్.
నాకు చూసి నేను డోర్ తెరిచి చూసిన, చూసి అన్ని లారీలే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
గమ్మున కూర్చున్నా. సార్ ఒక మనవి సార్, రేపటి సంది సీఎం దగ్గర ఎవరు కలవద్దు, మేము మాట్లాడము, ఎవరితో కలవరు అని పేపర్ స్టేట్మెంట్ చేశారు, ఎవరు రారు అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం పిచ్చిగుందా,
హ్మ్.
ఆ!
ఉన్నది చెప్తున్నా సార్.
ఆ!
రోజు పది లారీలు వస్తున్నాయి, మీరు లోపల వచ్చి బండ్లో కూర్చుంటున్నారు, మేము సెక్రటరీ వెళ్ళిపోతున్నాము, ఆడికెళ్ళి వాళ్ళు వెళ్ళిపోతున్నారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసమే చెప్తున్నా.
ఓకే. పేపర్‌లో ప్రకటనిద్దాము.
పేపర్లో ప్రకటించేశారు, మా దగ్గర ఎవరు రావద్దు, మేము ఎవరిని చూడము, ఎవరితో మాట్లాడము, ఇది సరిపోతుంది సార్ అన్న.
హ్మ్. హ్మ్.
పిచ్చి పిచ్చిగుందా అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఉన్నది చెప్తున్నా సార్ అన్న. కామైపోయిండు.
హ్మ్.
తెల్లారి యథా ప్రకారము
హ్మ్.
సెక్యూరిటీ అయిన డోర్ తెరిచి చూసిండు, డోర్ దూకేసి ఎక్కకి వెళ్ళిపోయిండు.
హ్మ్. హ్మ్. <chuckles> ఎళ్లి లారీ వాళ్ళందరిని ఆ!
ఇంకా గేట్ రెండు గేట్లు ఉంటాయి, ఇంకా గేట్ తెరిచిండు, హాల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
హాల్లో దగ్గర దగ్గర మూడు వందల నాలుగు వందల మంది కూర్చుంటారు, అంత హాల్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంత బటాలియన్ మొత్తం పండు పండుకుంటుంది ఆడ.
హ్మ్.
మళ్ళీ ఇంకో గేట్ తెరిచిండు, తెరిచి ఓ లారీలు లో ఓ అని అందరు లోపల రాండి బ్రదర్ అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోపలికి వచ్చేసి ఐదు నిమిషాలు మాట్లాడండి సార్.
హ్మ్.
మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
హ్మ్.
మేము ఒంగోలుకి వెళ్ళి వచ్చినాం. ఎక్కడ పోయారు?
హ్మ్.
తిరుపతి పోయినాం, పోతా పోతా మిమ్మల్ని చూసుకుంటూ పోతాం. మీరు ఎక్కడ పోయారు?
హ్మ్.
చిలకలూరుపేట.
హ్మ్.
అంతా అక్కడ వైజాగ్ వైజాగ్ అంతా వైజాగ్ కాడికెళ్ళి కంప్లీట్
అందరిని. హ్మ్. అందరితో మాట్లాడారు.
అందరితో మాట్లాడి ఎన్టీఆర్ జిందాబాద్, ఎన్టీఆర్ జిందాబాద్ వెళ్ళిపోయాడు.
హ్మ్.
నేను సార్ ఏం అడిగారు సార్,
హ్మ్. హుహు.
మీరు ఏం అడిగారు సార్, వాళ్ళకి ఏమి ఇచ్చారు సార్?
హ్మ్. ఏమీ లేదు కదా! ఆళ్ళేం అడగలేదు. ఆయన చూడడానికి వచ్చారంతే.
అంతే.
ఆ!
లోపల మొత్తం అన్ని ఫ్యాన్లు పెట్టేసారు, మొత్తం చిత్రంజీలు వేసారు.
ఆ! హ్మ్.
వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరిని కూర్చుండబెట్టి ఒక టేబుల్ వేయండి, ఆడ ఎవరైనా అప్లికేషన్ ఇస్తే అప్లికేషన్ తీసుకుర్రి, దానికి రిప్లై ఇయ్యండి, అప్లికేషన్లన్నీ చక్రపాణికి ఇయ్యండి.
హ్మ్. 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 హ్మ్.
ఆయన చక్రపాణి చూస్తాడు అనమాట.
ఓకే అండి.
ఇవి కథం రోజుగా.
హ్మ్. హ్మ్.
లచ్చన్న సార్ చెప్పండి సార్,
హ్మ్. నీ ఐడియా. <chuckles>
ఎంతమంది బాధపడుతున్నారు లచ్చన్న.
హ్మ్.
నేను ఎంతమంది కాదు సార్, నువ్వు ఐదు నిమిషాలు మాట్లాడినావు, ఎంత సంతోషంలో పోయారు చూడు సార్.
హ్మ్. హ్మ్.
ఇది మీకు ఎవరు చెప్తలేరు.
అది.
నేను ఉండలేక ఉండలేక నేను చెప్పిన, నువ్వు నన్నేమో ఏమో పిచ్చిగున్నదా అని వేసినావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సారీ లచ్చన్న,
ఆ! <chuckles>
ఇమీడియట్లీ సారీ చెప్పేసిండు.
ఆ! అంత పెద్దాయన సారీ చెప్తే మనకు సారీ గురించి కాదు కదా!
అరే నువ్వు నువ్వు సారీ చెప్పకు సార్, ఓకే అన్ని సార్లు నువ్వు సారీ ఎందుకు చెప్తావు నాకు?
ఆ! హ్మ్. హ్మ్.
నా ధర్మత నేను నివాంచిన, నువ్వు నివాంచుకో.
హ్మ్. ఓకే.
ఓకే లచ్చన్న.
హ్మ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, నారా భువనేశ్వరి.
ఎక్కువ పానం చేస్తుండే సార్ ఆమెను.
ఆ! చాలా.
హరిబాబు హరిబాబు తర్వాత ఈమెనే
హ్మ్. హరికృష్ణ గారి తర్వాత ఇంకా ఆ!
ఈమెనే భవనమ్మనే ఎక్కువ లైక్ ఇష్టపడేది భవనమ్మ.
హ్మ్.
అందుకోసమే కదా కర్షక్ పరిషత్ చైర్మన్ పోస్టు మూడేళ్ళు తిరిగింది.
హ్మ్. హ్మ్.
నానా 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 అని. సరే మూడేళ్ల తర్వాత ఇచ్చిండు. చెక్ పోస్ట్ కర్సపచ్చ చైర్మన్ చేసిండు, కథం అయిపోయింది.
పురంధరేశ్వరి గారితో ఎలా ఉండేవారండి? పురంధరేశ్వరి గారు పెద్దమ్మ,
ఆమె చిన్నమ్మ, ఆమె చిన్నమ్మని అంటాం మేము కూడా, చిన్నమ్మని అంట.
ఓకే.
చిన్నమ్మ దగ్గర, ఆమె దగ్గర కూడా డ్యూటీ చేసిన సెంట్రల్ మినిస్టర్ ఉన్నప్పుడు, రిటైర్డ్ అయ్యేదాకా నేను చేసిన ఆమె దగ్గరనే.
చేశారు.
ఆమె కూడా ఎక్కువ పానం చేస్తుండే. అందరు ఆమెను చిన్నమ్మ చిన్నమ్మనే అంటుండే, సార్ కూడా చిన్నమ్మనే, అమ్మ అమ్మ అంటుండే.
మరి ఆఖరి రోజున అసలు ఎలా చనిపోయారండి? అసలు అప్పుడు ఏం జరిగింది? అంతకుముందు ఫోటో కూడా ఉంది మీ దగ్గర, ఒక రోజు ముందు ఫోటో కూడా చూశాను నేను.
మళ్ళా డాక్టరు ఆయన టెస్ట్ చేస్తున్నాడు, నన్ను పిలిచిండు. నేను పోయినా, పోంగనే వీళ్ళ ఇట్లా కూర్చుని వీళ్ళ వీళ్ళిద్దరు ఇట్లా ఆపన్నాడు. ఏం సార్ అంటే, లచ్చన్న చైతన్య రథం సిద్ధం చెయ్యి,
చైతన్య రథం
చైతన్య రథం సిద్ధం చెయ్యి. నిన్న చైతన్య రథం సిద్ధం ఉన్న సార్, కాలి బ్యాటరీలు తీసుకొచ్చి వెయ్యాలి,
బ్యాటరీ ప్రాబ్లం ఉంది,
బ్యాటరీ ప్రాబ్లం ఉన్నాయి, బ్యాటరీలు వేస్తే చైతన్య రథం ఫిక్స్ అనగానే ఆయన సరే మీరు పోన్రి అనేసిండు, లేకపోతే వెళ్ళి రా అంటాడు ఆయన. మీరు పోన్రి లచ్చన్న ఇంటికి అనగానే
పోండి ఎప్పుడు అన్న మాట అన్నారు.
ఎప్పుడు అననే మాట, వెళ్ళిరా లచ్చన్న అంటాడు. బయటకు వచ్చిన అప్పుడు నాలుగు అవుతుంది సార్.
సాయంకాలమా?
కృష్ణారావు ఉన్నాడు. సార్ ఎప్పుడు లేదు వెళ్ళిరా అంటాడు, నువ్వు పో లచ్చన్న అన్నాడు. ఏ ఒకవయ్యా నువ్వు ముసలైనా ఆయన ముసలైనా ఏదో అన్నాడు, ఏదో మాటలు అనేసిండు వచ్చిండు. ఈ మాట అన్నాడు సార్ ఆయన, నోటికెళ్ళి రా సార్, నువ్వు వెళ్ళిరా లచ్చన్న అంటాడు, నాకు బాధ అనిపిస్తుంది సార్ అన్న అని ఆరు గంటల దాకా ఉన్నా సార్ నేను.
వెళ్ళిపో అన్నా సరే ఆరు గంటల వరకు ఉన్నారు.
ఆరు గంటల మటుకున్నా నేను. ఉండి భగవాన్ దాస్ అని గన్మెన్ ఉన్నాడు, వాడిని పిలిచిన, అరే భగవాన్ దాస్ నేను పోతున్నా, ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయి. అప్పుడు లైన్ లైన్ ఫోన్ ఉండే సార్, ఆయన పెట్టించిన ఫోన్ అది, నాకు ఫోన్ చేసి చెప్పురా అన్నాడు.
ల్యాండ్ లైన్.
సరిగ్గా నాలుగు పదిహేను ఫోన్ చేసాను సార్.
తెల్లవారుజాము నాలుగు పావు.
నేను ఫోన్ ఎత్తిన, భగవాన్ దాస్ అంటే లచ్చన్న నువ్వు తొందరగా వచ్చేయన్నాడు అంతే. ఫోన్ పెట్టేసిన, అంగి వేసుకున్నా, వెళ్ళిపోయినా. ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోయినా సార్ నేను రోడ్ నెంబర్ థర్టీన్.
అప్పుడు ఎక్కడ ఉండేవారు మీరు?
ఇదే ఇంట్లో
ఇది ఇల్లు ఎక్కడి నుంచి ఎలా వెళ్ళేవారు అక్కడికి?
Road number thirteen స్కూటర్ మీద నాకు చెత్తకున్నది.
అది ఎలా స్కూటర్ మీద వెళ్ళేవారా? ఓకే, చేతక్క ఉంది.
వెళ్ళంగానే మీదికే వెళ్ళిపోయినా, మీదికి వెళ్ళిపోగానే
అలాగా పడిపోయి ఉన్నారు.
ఆయన పండుకుంటప్పుడు పట్టు వస్త్రం తీసేస్తాడు, తెల్ల దోతి చుట్టుకుంటాడు, కుండ కండువా ఇక్కడ తెల్ల బ తువాలు వేసుకుంటాడు. ఆయన పట్టు వస్త్రం మీదనే ఉన్నాడు.
ఆయన డ్రెస్ ఇప్పలే,
ఇప్పలేదు.
తెలిసిందా? మనిషి బ్లాక్ అయిపోయిండు.
ఉమ్.